ఏపీలో కూటమి ఘన విజయంపై తమకు అనుమానాలున్నాయని వైసీపీ ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అన్నారు. శుక్రవారం ఆయన ఒక వీడియో విడుదల చేశారు. ఈవీఎం ట్యాంపరింగ్ జరిగినట్టుగా అనుమానం వ్యక్తం చేశారు. పక్కా గెలుస్తామనుకున్న 80 స్థానాల్లోనూ వెనుకబడ్డామన్నారు. పొలిటికల్ స్ట్రాటజీస్ ప్రశాంత్ కిషోర్ ఎన్నికల ముందే వైసీపీకి 15 సీట్ల కన్నా ఎక్కువ రావని చెప్పారని గుర్తు చేశారు. ప్రొడ్యూసర్ టీడీపీ కూటమికి 160 సీట్లు వస్తాయని చెప్పారని చెప్పారు. కేకే సర్వే అలయన్స్ కు 161 సీట్లు వస్తాయని చెప్పిందని స్పష్టం చేశారు. అచ్చెన్నాయుడు సైతం ఖచ్చితంగా 160 వస్తాయని తెలిపారని, ఓటు వేసే వరకు ప్రజలు భయపడలేదని, మరి వీరందరికీ ఎలా తెలిసిందని అనుమానం వ్యక్తం చేశారు. సెలెక్టెడ్ ప్లేస్లో ట్యాంపరింగ్ చేసినట్టు ఏపీ ప్రజలకు అనుమానం ఉన్నాయని కేతిరెడ్డి ఆరోపించారు. అంతేకాకుండా కేతిరెడ్డి మరిప్పుడు గెలుపు ఓటములపై ఖచ్చితంగా ఈవీఎంలు మార్చేసుంటారని ఆయన చెప్పారు. అయితే ఈ ఈవీఎంల మార్పుకు సంబంధించిన విషయంలో ధర్మవరం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి మరి కేతిరెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారుతోంది. ఓటమిని ఒప్పుకోలేక ఇలా ఏదో ఒకటి మాట్లాడతారంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాన్ని తోసిపుచ్చుతున్నారు. ఇప్పుడు కేతిరెడ్డి కాదు, జగన్ రెడ్డి చెప్పే వ్యాఖ్యలు కూడా వినిపించుకోవడానికి ఎవరూ సిద్ధంగా లేరు. చంద్రబాబు నాయుడు తన నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా తను అమలు చేయాలనుకున్న ప్రతి ఒక్క హామీని అమలు చేయడానికి సిద్ధమైపోయారు. ఖచ్చితంగా ఇప్పుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు తన అనుచరులతో కలిసి ఏపీకి పట్టినటువంటి పీడని విరగడ చేయాలని గట్టిగా అన్ని శాఖల్లోనూ పనులను ప్రారంభిస్తున్నారు.